గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు senior political analyst D V Srinivas గారు. మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూసుకుంటే కేసీఆర్ గారు కాంగ్రెస్ నుంచి ఇరవై మంది ఎమ్మెల్యేలు నా చేతిలో ఉన్నారు అని చెప్పేసి అంటున్నారు. ఇంకో పక్క వచ్చేసి రేవంత్ రెడ్డి గారు మా ఎమ్మెల్యేలు టచ్ చేస్తే మాడి మసైపోతాం అంటున్నారు. ఇంకో పక్క రఘునందన్ గారు వచ్చేసి next K C R I mean K C R family నుంచి అరెస్ట్ అయ్యేది ఎవరు అని అంటున్నారు. అలాగే హరీష్ రావు గారు గేట్ దూకే ప్రయత్నంలో ఉన్నారని చెప్పేసి అంటున్నారు. అసలు ఏం జరుగుతుంది తెలంగాణలో?
తెలంగాణలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వ్యాఖ్యలతో ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందన.
అవును.
ఏంటి, ఇరవై మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నాతో టచ్లో ఉన్నారు అని కేసీఆర్ అనేసరికి, అంటే గతంలో కేసీఆర్ రెండు వేల పద్నాలుగు ఎన్నికలో కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలో కానీ కాంగ్రెస్ నుంచి నలభై రెండు మందిని లాగేసుకున్నారు. తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్యేలని లాగేసుకున్నారు. ఇట్లా అందరి నుంచి ఎమ్మెల్యేలని ఎంపీలని లాక్కోవడం ద్వారా బలపడ్డ కేసీఆర్ ఒక్కసారిగా ఏమైపోయాడు? తనది బలం కాదు వాపు అని ప్రజలు చెప్పారు. మొన్న ఎన్నికల్లో కేసీఆర్ని బీఆర్ఎస్ని చిత్తుగా ఓడించడం ద్వారా కేసీఆర్కి బీఆర్ఎస్కి ఉన్నది బలం కాదు, అది కేవలం వాపు మాత్రమే అని తేలిపోయింది. ఇప్పుడు మళ్ళా అదే మాటలు కేసీఆర్ అనేసరికి ఏంటి, ఇరవై మంది మళ్ళీ నాతో టచ్లో ఉన్నారు అంటే రేవంత్ రెడ్డి కోపం నసాలానికి అంటింది అనమాట. ఏమంటాడు, హై టెన్షన్ ఎలక్ట్రిక్ వైర్లు అంటాడిని అంటుకుంటే కాకిలాగా గిలగిల షాక్ కొట్టి మాడి మసైపోవటమే. ఇప్పుడు కరెంటు వైర్ మీద కాకి కనుక కూర్చుంటే ఏమవుద్ది, ఒక్కసారిగా ఆ షాక్ కొట్టి గిలగిల కొట్టుకుని మాడి మసి అయిపోతుంది అనమాట. అంటే రేవంత్ కూడా కొంచెం మనిషి అలాగే ఉంటాడు, ఏది సన్నగా తీగలాగానే ఉంటాడు కదా, కరెంటు తీగ, ఏదో సినిమా కూడా వచ్చినట్టుంది కరెంటు తీగ అని. అట్లాగే ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో కరెంటు తీగ ఇప్పుడు చర్చనీయాంశమైంది అనమాట. అంటుకుంటాడా మరి కేసీఆర్ హై టెన్షన్ ఎలక్ట్రిక్ వైర్ని? అంటుకుంటే కేసీఆర్ మాడి మసైపోతాడా? ఇవన్నీ కూడా మనకు రాబోయే రోజుల్లో జరగబోయే పరిణామాలుగా చూడాలి. ఇప్పుడు ఒకటి, ఫిరాయింపుల్ని ప్రజలు ప్రోత్సహించరు, ప్రజలు దాన్ని హర్షించరు. నీ బలం నువ్వు చూసుకో, పక్కవాడిని లాక్కునో దొంగతనం చేసో బెదిరించో నువ్వు గనక నిలదొక్కోవాలనుకుంటే ప్రజలు దాన్ని హర్షించరు. కేసీఆర్ చేసిన తప్పులు కూడా అవే. రెండు వేల పద్నాలుగులో కావచ్చు, రెండు వేల పంతొమ్మిదిలో కావచ్చు, ఆయన తన బలాన్ని పెంచుకుంటే బాగుండేది. తెలంగాణ వాదాన్ని బలపరచకుండా ఎవరైతే గతంలో తెలంగాణ ఏర్పాటును వ్యతిరేకించారో వాళ్ళందరినీ తన పక్కన తెచ్చుకుని వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చి వాళ్ళను చుట్టూతా పెట్టుకోవటం వల్లే కేసీఆర్ ఇజ్జత్ దెబ్బతింది. తెలంగాణ వాదమే బలహీనపడే పరిస్థితుల్లో కేసీఆర్ అప్రదిష్ట పాలవటానికి అదే కారణం అన్నమాట. ఇతను రఘునందన్ రావు కూడా నిన్న కామెంట్స్ చేశారు.
అవును.
భాజపా ఆయన ఏంటి అభ్యర్థి, మాజీ ఎమ్మెల్యే, మెదక్ నుంచి పోటీ చేస్తున్నారు. ఏమన్నారు? నెక్స్ట్ కేసీఆర్ ఇంట్లో అరెస్ట్ అయ్యేది ఎవరు అంటున్నాడు. కేంద్రంలో అధికార పార్టీ బీజేపీ, కేంద్రంలో అధికార పార్టీ బీజేపీ నాయకుడు రఘునందన్ రావు మాటలు, నెక్స్ట్ అరెస్ట్ అయ్యేది ఎవరు కేసీఆర్ ఇంట్లో అంటే, కవిత ఆల్రెడీ తీహార్ జైల్లో ఉంది. దగ్గర దగ్గర నెల పది రోజులుగా ఆమె జైల్లో ఉన్నప్పుడు మరి ఇంకా ఎవరిని అరెస్ట్ చేస్తారు? కొడుకున కేటీఆర్ను కూడా అరెస్ట్ చేయబోతున్నారా అంటే కేటీఆర్ చుట్టూతా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఉచ్చులు బిగిస్తోందా? ఇప్పుడు మనం ఫోన్ ట్యాపింగ్ కేసు ఏదో ఉంది, ప్రణీత్ రావుతో సహా అక్కడ అదనపు ఎస్పీలని, టాస్క్ ఫోర్స్ హెడ్ని, వీళ్ళందరినీ రాధాకిషన్ రావు దగ్గర నుంచి మనం చూసాం, భుజంగరావు, ప్రణీత్ రావు, ఎంతోమంది అరెస్ట్ అయిన దీంట్లో కొంతమంది ఎమ్మెల్యేలకు కూడా నోటీసులు వస్తున్నాయన్నారు.
అవును.
ప్రభాకర్ రావును కూడా తీసుకొస్తున్నారన్నారు. ఇప్పుడు ఇదంతా మరి కేటీఆర్ మెడకు చుట్టుకుని కేటీఆర్ని ఏమైనా అరెస్ట్ చేయబోతున్నారా? మనకి రఘునందన్ రావు వ్యాఖ్యలు మనకు ఆ విధంగానే ఉన్నాయన్నమాట.
అవును.
అంటే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ని అరెస్ట్ చేసే ధైర్యం, సాహసం చేస్తారని మనం అనుకోం. కూతుర్నేటు అరెస్ట్ చేశారు కాబట్టి నెక్స్ట్ కొడుకుని అరెస్ట్ చేయబోతున్నారా, లేకపోతే హరీష్ రావుని ఏమన్నా అరెస్ట్ చేస్తారా? మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ, కాళేశ్వరం ప్రాజెక్టులో కూడా అవినీతి కుంభకోణాలని వాటిపైన కూడా విచారణలు జరుగుతున్నాయి, జ్యుడిషియల్ ఎంక్వైరీలు జరుగుతున్నాయి. ఈ పరిస్థితుల్లో నెక్స్ట్ అరెస్ట్ అయ్యేది ఎవరంటే అది రఘునందన్ రావే చెప్పాలా, కేంద్రంలో ఉన్న పెద్దలు చెప్పాలి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమైనా చెప్పాలా? ఇప్పుడు మరో మాట ఏమన్నాడు రఘునందన్ రావు?
హరీష్ రావు గారు గేటు దూకే ప్రయత్నంలో ఉన్నారు,
హరీష్ రావు గేట్ ఎక్కాడు, గేటు మీద కూర్చున్నాడు, దూకటానికి సిద్ధంగా ఉన్నాడు అన్నట్టుగా మాట్లాడాడు. అంటే బీఆర్ఎస్ దొడ్లో నుంచి హరీష్ రావు ఏ దొడ్లో దూకుతాడు?
బయటకు వచ్చి
బీజేపీ దొడ్లోకి దూకబోతున్నాడా, లేకపోతే కాంగ్రెస్ దొడ్లో దూకుతున్నాడా? గులాబీ తోటలో నుంచి కమలం తోటలోకి దూకేస్తాడా? అంటే హరీష్ రావు సర్దుకుంటున్నాడు, ఆయన వచ్చేస్తున్నాడు, వేరే పార్టీలో చేరబోతున్నాడు, తద్వారా బీఆర్ఎస్ క్యాడర్ మొరాలిటీ దెబ్బతీసే ప్రయత్నమా? బీఆర్ఎస్ నాయకులు ఇప్పటికే అనేక మంది చేరిపోయారు, బీజేపీలో చేరారు, కాంగ్రెస్లో చేరిపోయారు. ఇవాళ పార్లమెంటుకి అభ్యర్థులే దొరకని పరిస్థితుల్లో ఎవరినైతే ఎంపీలుగా ప్రకటించారో ఆ ఎంపీలందరూ కూడా కాంగ్రెస్లో చేరారు. రంజిత్ రెడ్డి కూడా కాంగ్రెస్లో చేరిపోయాడు. అట్లాగే మాజీ ఎంపీలు కూడా బీజేపీలో చాలామంది చేరిన దీంట్లో ఇప్పుడు బీఆర్ఎస్ స్ట్రగ్లింగ్, ఏది మనుగడ కోసం పోరాటం, ఉనికి కోసం కొట్టుమిట్టాడుతోంది. ఈ పరిస్థితుల్లో ఇంకా ఎన్ని రోజులైంది? కేవలం నాలుగు నెలలు మాత్రమే. ఓడిపోయిన నాలుగు నెలల్లోనే బీఆర్ఎస్ ఇంత బలహీన పడితే ఇంకా ఎన్నాళ్ళు నడవాలా? ఇంకా నాలుగున్నరేళ్లు నడపాలా ప్రతిపక్షంగా? ప్రజా సమస్యలకు ఎప్పుడైతే దూరం అయ్యారో, ప్రజలతో కనెక్టివిటీ ఎప్పుడైతే కోల్పోయారో ఆ పార్టీ మనుగడ సాగించలేదు అనడానికి బీఆర్ఎస్ ప్రస్తుత పరిస్థితే ఉదాహరణ.
సార్, ఇప్పుడు కేసీఆర్ గారు చూసుకుంటే ఇట్లా ఇరవై మంది ఎమ్మెల్యేలు నా చేతిలో ఉన్నారన్నారు. ఇప్పుడు ఒక పక్క రఘునందన్ రావు గారు వచ్చేసి ఇట్లా హరీష్ రావు గారు గేటు దూకే ప్రయత్నం చేస్తున్నారంటే అసలు ఏంటి రెండు వ్యాఖ్యలు ఎలా చూడొచ్చు?
నువ్వు పక్క దొడ్లో గొర్రెలను తెచ్చుకోవటం దేవుడెరుగు, నీ దొడ్లో గొర్రెల సంగతి చూసుకో, వీటిని ముందు అటు ఇటు దూకకుండా చూసుకో, నీ మేన నీ మేనలుడే దూకేస్తున్నాడు అని చెప్తున్నాడు.
కాపాడుకో అని.
ఎవరు? రఘునందన్ రావు. అసలు ఎవరో ఇరవై మంది నాతో టచ్లో ఉన్నారు, ఎందుకు ఈ మాటలు? ఇప్పుడు ఇలా ఎన్ని ఇరవైలను లాక్కుంటే మనకి ఈ పరిస్థితి వచ్చింది. కాంగ్రెస్ నుంచి రెండు వేల పద్నాలుగులో ఒక ఇరవై లాక్కున్నారు, రెండు వేల పంతొమ్మిదిలో ఒక ఇరవై లాక్కున్నారు, తెలుగుదేశం నుంచి రెండు టర్ముల్లో ఒక ఇరవై మందిని లాక్కున్నారు. ఉన్నారా వాళ్ళంతా? గెలిపించారా ప్రజలు వాళ్ళని? ఓడించారు కదా. ఇంకా ఎందుకు? నీ మనుషుల్ని పెంచుకో, నీ వాళ్ళని నమ్ముకో, నీ పార్టీని బలోపేతం చేయగాని పక్క పార్టీని దెబ్బకొట్టి నీ పార్టీని బలోపేతం చేద్దామన్న అనర్థమే ఇవాళ ఈ పరిస్థితికి.
పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత చూసుకుంటా అని చెప్పేసి కూడా అంటున్నారు కదా,
అది తప్పు కదా. ఇప్పుడు ఏంటి, ప్రజలతో కనెక్ట్ అవ్వండి, ప్రజలతో మమేకం అవ్వండి, ప్రజా సమస్యలపైన పనిచేయండి. ఇప్పుడు రైతుల సమస్య తీసుకున్నారు, దాన్ని బలంగా తీసుకెళ్ళండి. ఏది ఇవాళ మా కాళేశ్వరం నీళ్ళు ఇవ్వట్లేదు, మేడిగడ్డ నుంచి నీళ్లు ఆపేశాడు, కావాలనే ఆపేశాడు రేవంత్ రెడ్డి అనేవి చేస్తున్నారు ఆరోపణలు. అవి ప్రజల్లో తీసుకెళ్ళండి, రైతుల మద్దతు పొందండి. ఇవాళ అకాల వర్షాలు ఈరోజు చూసాం, నిన్న చూసాం. తీవ్రంగా వర్షాల్లో ధాన్యం తడిసిపోయిన పరిస్థితుల్లో బీఆర్ఎస్ ఏం చేయాలా? రైతుల దగ్గరికి వెళ్ళండి, తడిసిన ధాన్యం కొనమని ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురండి. కొంతమంది రైతులన్నా మీ వైపు మొగ్గుతారు. ఆ చర్యలు లేకుండా ఇరవై మంది కాంగ్రెస్ వాళ్ళు నాతో టచ్లో ఉన్నారు, నువ్వు టచ్లో ఉండాల్సింది నీ వాళ్ళతో, ప్రజలతో, రైతులతో, యువతతో, మహిళలతో, వాళ్ళతో టచ్లో ఉండండి. ఆ టచ్ మీకు ఓట్లు కురిపిస్తుంది. రైతులతో టచ్ ఉంటే రైతు లోకం మొత్తం ఓట్లేస్తుంది. మహిళలతో టచ్లో ఉంటే మహిళలంతా మీ పార్టీకి వెన్నుదన్నుగా నిలబడతారు. యువతతో టచ్లో ఉంటే ఆ యువత నీ జెండా మోస్తుంది. ఆ టచ్ వదిలేశాడు, కాంగ్రెస్తో టచ్లోకి వెళ్తున్నాడు.
యా సార్, మరి చూడాలి ఏ పార్టీ నుంచి ఏ పార్టీకి ఎవరు జంప్ అవుతారు అనేది. Thank you so much sir.
నమస్తే.